నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మద్యం ప్రియులకి ఒక శుభవార్త చెప్పింది. మరి నిన్ననే ఆర్డినెన్స్ కూడా విడుదల చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. గత వైఎస్ఆర్సీపీ పాలనలో ప్రభుత్వ దుకాణాల పేరుతో మద్యం షాపులు ఏర్పాటు చేసి రకరకాల మద్యాన్ని అమ్మకాలు చేసి ఎంతోమంది అనారోగ్య పాలయ్యారనేది ప్రస్తుతం ప్రచారం కూడా జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో మద్యం రకరకాల పేర్లతో వచ్చిన మద్యం వల్లే 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మద్యం ప్రియులందరూ కూడా ఘాటుగానే షాక్ ఇచ్చారని ఒక ప్రచారం అయితే ఉంది. మరి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 3738 మద్యం దుకాణాలు ఏర్పాటు చేయాలనేది ఆర్డినెన్స్లో పేర్కొన్నారు. 10,000 జనాభా ఉన్న ప్రాంతాల్లో 50 లక్షల రూపాయలు లైసెన్స్ రుసుముగా ప్రభుత్వం నిర్ధారించింది. మరి అంతకు పైబడి ఎక్కువగా ఉన్న 50,000కు పైబడి జనాభా ఉన్న ప్రాంతాల్లో 85 లక్షల రూపాయలు లైసెన్స్ ఫీజు వసూలు చేయాలనేది ప్రభుత్వం ఆర్డినెన్స్లో పేర్కొంది. మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుండి 19 వరకు అంతకుముందు పరిపాలన ఉన్నప్పుడు కూడా లాటరీ విధానాన్ని అమలు చేసింది. మరి ఈసారి కూడా అదే విధానాన్ని అమలు చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఒక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. మద్యం కూడా సామాన్యుడికి, అంటే మద్యం అలవాటున్న ప్రతి వ్యక్తి ఎవరైనా ఉంటారో, మధ్యతరగతి సామాన్య కుటుంబాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే తక్కువ ధరకే, అంటే 99 రూపాయలకే వారికి మద్యం స్టార్టింగ్ రేటు 99 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. వారు కోరుకున్న బ్రాండు, అదేవిధంగా ఇదివరకున్న బ్రాండ్లకి ఇప్పుడు మార్కెట్లోకి రాబోతున్న మద్యం బ్రాండ్లకి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇప్పుడున్న మద్యం బ్రాండ్లు, కొత్తగా వచ్చే మద్యం బ్రాండ్ల వల్ల ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అనారోగ్య పరిస్థితులు లేకుండా తక్కువ రేటుకే వారికి కావాల్సిన మద్యం అందుబాటులో తెచ్చే పాలసీ ఏపీ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. మరొక విధంగా చెప్పాలంటే మద్యం ప్రియులకి ఒక శుభవార్త లాంటిదే. మరి అతి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని జిల్లా కేంద్రాల్లో ఒక లాటరీ విధానాన్ని అమలు చేసి దానికి ఒక తుది కసరత్తు కూడా చేస్తున్నారు. ఏ విధంగా లాటరీ తీయాలి, ఎట్లా లైసెన్సులు మంజూరు చేయాలి, షాపులు కేటాయించాలి అనే దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ త్వరలో తయారు చేసి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మద్యం దుకాణాలు ఆక్షన్ స్టార్ట్ కాబోతుంది అతి త్వరలోనే. మరి దీంట్లో ఎంతమందికి లైసెన్సులు వస్తాయి? మరి తాజాగా మనకందిన సమాచారం అయితే గతంలో మద్యం వ్యాపారం చేసిన సిండికేట్ ఎవరైతే ఉన్నారో ఆ సిండికేట్లకి ఈ మద్యం దుకాణాలు దక్కకుండా మరి ఆయా పార్టీలకి, అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీల్లో ఎవరైతే నాయకులు ఉంటారో లేదంటే కింది స్థాయి కార్యకర్తలు ఉంటారో మన గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వాళ్ళకి వాళ్ళ పేర్ల మీద కొన్ని దరఖాస్తులు చేసి ఆ లైసెన్సులు వారికి వచ్చేలా ప్రయత్నించి సిండికేట్లతో సంబంధం లేకుండా ఈసారి కార్యకర్తలకి ఉపయోగపడేలా మద్యం షాపుల విక్రయాలు, అంటే మద్యం విక్రయాలు జరగాలనేది, అంటే క్షేత్రస్థాయిలో ఉన్న పార్టీ క్యాడర్కి కార్యకర్తలకి కొంత ఆర్థిక వెసులుబాటు కల్పించాలి ఒక మార్గం అయితే, మరి వాళ్ళ పేర్ల మీద కొంతమంది పార్టీలు ముఖ్య నేతలు కీలక నేతలు అందరూ కూడా వాళ్ళు కూడా ఒక సిండికేట్ ఏర్పడి ఈ మద్యం వ్యాపారంలో కూడా వాళ్ళు కూడా వేలు పెట్టాలి అనే ఒక ప్రయత్నం కూడా జరుగుతున్నట్టు తెలిసింది. మరి ఆ ప్రక్రియకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తుంది, లేదంటే సిండికేట్లు ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద మద్యం సిండికేట్లు ఉన్నారు, బడా బడా నాయకులు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఈ లైసెన్సులు ఓపెన్గా లాటరీ సిస్టమ్ పెట్టినప్పుడు దరఖాస్తు చేయడానికి ప్రతి ఒక్కరికి అర్హత ఉంటుంది. ప్రభుత్వ నిబంధనలు మద్యం సంబంధించిన పాలసీ ప్రకారం నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలు అమలు చేసే విషయంలో ప్రతి ఒక్కరికి రైట్ ఉంటుంది, దరఖాస్తు చేసుకోవచ్చు. 10,000 జనాభా పైబడి అంటే 50 లక్షల రుసుము చెల్లించడానికి, మరి ఆర్థిక ధరావత్తు చెల్లించడానికి కూడా వారికి అవకాశం ఉంటుంది. మరి వారి పేర్ల మీద కొంతమంది మహిళల పేర్ల మీద గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో మహిళల పేర్ల మీద కూడా మద్యం షాపులకి టెండర్లు వేసిన దాఖలాలు గతంలో ఉన్నాయి. మరి ఈ సంవత్సరం మరి మహిళల పేరు మీద కూడా దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా ఉందని బయట ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఈసారి ఎక్కువ మంది మహిళలు దరఖాస్తులు ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. మరి ఆ విధంగా ఇస్తే ఖచ్చితంగా మరి ఎవరికి అదృష్టం దక్కుతుంది, ఎవరికి ఆ లాటరీలో టెండర్ వస్తుంది, లేకపోతే ఎన్ని షాపులు వస్తాయి. ఒక్కొక్క షాపుకి 50 లక్షలు అంటే పట్టణ ప్రాంతాల్లో అయితే 85 లక్షలు అంటే మరి అలాంటి రుసుము, లైసెన్స్ రుసుము మరి చెల్లించడానికి చాలామంది బిగ్ షాట్లు ఇప్పటి నుంచే రెడీగా ఉన్నారు. మరి ప్రభుత్వం మద్యం పాలసీ నోటిఫికేషన్ ఇవ్వగానే వీళ్ళంతా కూడా దరఖాస్తు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ప్రస్తుతం ఇచ్చిన మద్యం పాలసీ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా 3738 కొత్తగా మద్యం దుకాణాలు రాబోతున్నాయి. ప్రభుత్వ దుకాణాలు బంద్ అయిపోతున్నాయి. మరి ఈ పాలసీ రావడం వల్ల గత ప్రభుత్వం ప్రభుత్వ దుకాణాల పేరుతో చేసిన హంగామా కానీ, లేదంటే మరి ఆ మద్యం వల్ల ఎంతమంది నష్టపోయారు, ఎంతమంది ఇబ్బంది పడ్డారు అనేది ప్రచారం కూడా జరిగింది. అది ఎన్నికల్లో కూడా దాని ప్రభావం కూడా కనిపించింది అనేది ప్రస్తుతానికి కనిపిస్తున్న వాతావరణం. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ మద్యం పాలసీ విధానంలో ఎలాంటి మార్పులు జరగబోతుంది, ఎలాంటి మార్పులు వస్తే ఎవరికి అంటే సామాన్యుడికి కూడా అందుబాటులో మద్యం తేవాలంటే ప్రభుత్వం పాలసీకి ఉంది. ప్రభుత్వానికి వాళ్ళ పెద్ద ఎత్తున ఆదాయ వనరులు చేకూర్చే శాఖల్లో మద్యం అనేది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చాలా కీలకం. అదేవిధంగా రెవెన్యూ, అదేవిధంగా కమర్షియల్ ట్యాక్స్, ఇట్లా చాలా ఇంపార్టెంట్ శాఖలు ఉన్నాయి. ఈ శాఖల ద్వారా ప్రభుత్వాలకి ఆదాయాలు వచ్చే అవకాశం ఉంది. కేవలం మద్యం ద్వారానే వేల కోట్ల రూపాయల ఆదాయాలు ప్రభుత్వాలకు సమకూర్చి వాటి ద్వారా ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేపట్టబోతుంది. మరి అతి త్వరలో మద్యం పాలసీ రాబోతున్న క్రమంలో మరి ఎంతమంది బిగ్ షాట్లు లేకపోతే ఎంతమంది మహిళల పేరు మీద మద్యం షాపులు మార్కెట్లోకి రాబోతుందో చూద్దాం. మరి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana Brothers Jewellery and Textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.